చీకట్లో తడేమియా
ఎవరు వీడియో చేస్తున్నారు?
చేస్తున్నా కానీ ఈ బండి కూడా పెడుతున్నా. నైట్ పూట కోళ్ళు ఎత్తున్నారు కోళ్ళ ఫారాల్లో.
డీజేలు అన్నారమ్మా, అంతా డీజే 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 అంటున్నారా?
పెట్టు డీజే పెట్టు, కోళ్ళు కూడా లేచి రావాలా. చీకట్లో కోళ్ళు వేట.
నా బండి
ఏ నీ బండి అది చీకట్లో కలిసిపోయింది కదా.
లైట్ పెంచు.
లైటు పెరగదనుకుంటా, పెంచుదామా చూద్దాం, ట్రై చేద్దాం. ఏ పర్లేదు. అబ్బో అండ్ అయ్యో మరి దారుణంగా ఉందిగా. లైటింగ్ పెంచితే కదా పర్లేదు ఓ రకంగా. అది నాలుగు డైరెక్ట్ కొట్టులోకి ఇంకా కోళ్ళన్నీ
కొట్లకే.
కొట్లో దింపేసి లైన్కి వేస్తావా? ఏముంది అంతా చీకటిగా ఉంది. చీకట్లో కోళ్ళు బాగుంది.
బండిది బండి బండి
ఇంకా లోడ్ ఎత్తగలేదు కోళ్ళు లోడు.
ఎత్తలే ఎత్తలే ఎత్తుతాం ఇప్పుడు.
నీ బండి పెడతా. నువ్వు బండి తోలేటప్పుడు లైట్లు వేసావంటే బాగా కాంతి కనపడుద్ది. అంతా చీకటే బా. ఇప్పుడు ఇట్లా లైట్లు ఉన్నాయి కదా, ఎగరవా చీకట్లు ఎత్తితే?
చీకట్లు ఎత్తితే ఎగరవు, లైట్లు వేస్తే ఎగురుతాయి.
ఈ లైట్కి ఏమి ఎగరవు ఇంకా ఆ లైట్కి.
ఆ లైట్ కానరాదు కదా.
అన్నీ కోళ్ళే. కుక్కో రోజుకి ఎన్ని కోళ్ళు కోసుకుని తింటున్నారు.
పోతే పదివేలు దాకా.
ఇప్పుడు ఇప్పుడు ఈ దీంట్లో బాక్స్ అన్నీ ఇట్లా సరిపోతాయా?
బాక్స్కి ఇరవై పదిహేను ఇరవై పడతారు.
ఆహా, ఇప్పుడు ఈ ఈ దీంట్లో ఉన్న ఈ గూడెలు ఉన్నాయన్నీ ఈ మూడు బడులు సరిపోతాయా?
మూడు నాలుగు నాలుగు ఉన్నాయి, నాలుగుతే సరిపోతాయి.
ఇంకా అయితే ఇంక రేపు ఇదే అంతేగా.
అంతే.
అంటే సో రోజుకు ఒక అదే ఓ షెడ్డు, ఆ షెడ్లో అనేవి ఆరు రోజులు
అయిపోద్ది, ఒక షెడ్ అయిపోద్ది. అంతే.
ఈ రకంగా కోళ్ళు తింటున్నారు. మనం పాపాలే చేస్తున్నాంలే కోళ్ళు తీసుకెళ్ళే.
ఏ పాపం చేయకుండా ఎట్టుంటాయి.
అదే కానీ చూస్తాం చూస్తాం కానీ కోసేటప్పుడు చూడలేము, అదొక బాధగా ఉండిద్ది కోళ్ళు కోస్తాం.
గిజగిజ వర్కలాడుతుంటాయి.
అది తీసుకెళ్ళాలి తీసుకెళ్తాం, ఆడ అప్పు చెబుతాము, తింటాను తింటా తింటానికి తింటాము, కానీ కోసినప్పుడు మటు బాధ వేసిద్ది. ఏం చేస్తాం. సర్లే, బాయ్ బాయ్.